నమస్తే, welcome to PrajaChaithanyam. నేను మీ రవి. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం చూసిన వైసీపీ పార్టీ కొన్ని ఎందుకు ఓడిపోయిందనేది కూడా కొన్ని విశ్లేషణలు ఉన్నాయి. వాటితో పాటు కూడా ఇప్పుడిప్పుడే మంత్రులు, అదేవిధంగా మాజీ మంత్రులు, అదేవిధంగా పార్టీ ఎమ్మెల్యేలు ఇప్పుడిప్పుడే మీడియా ముందుకు వచ్చి వాళ్ళ యొక్క విశ్లేషణ చేసుకుంటున్నారు. దాదాపు కూడా ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి సమీక్ష చేసిన తర్వాత కూడా ఎందుకు అవుతున్న దానికి కూడా కొంతమంది రాలేదు, కొంతమంది వస్తున్నారు. సో సమీక్షలు అయితే జరుగుతూనే ఉన్నాయి. సో ప్రజల్లో కూడా కొన్ని అపోహలు ఉండే సొంత పార్టీ నేతలే ఓడించడానికి ప్రయత్నించారు, సొంత పార్టీలో వెన్నుపోటుదారులాగా తయారయ్యారు అన్నట్లు కూడా కొన్ని వార్తలు అయితే వచ్చినాయి. సో మనకు కూడా తెలిసాయని కూడా వార్తా కథనాలు కూడా ప్రచురిస్తూనే ఉన్నాము. సో ఇదంతా జరుగుతున్న క్రమంలోనే మెయిన్గా ఎక్కువగా ఉన్న ఒక పేరు ఎందుకు అంటే అమల్ ఎన్నికల అన్నింటిలో కూడా ఎక్కువగా క్యాంపెయిన్లో కూడా వినిపించిన పేరు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఇదే జగన్మోహన్ రెడ్డిని కూడా గద్దె దించడానికి బాగా ప్రయత్నించిన ఒక హస్త్రంగా కూడా చెప్పుకుంటున్నారు ఇప్పుడు. సో అదేవిధంగా ఇలాంటి హస్త్రాన్ని అసలు ప్రయోగించింది, ఇలాంటి అన్నిట్లు కూడా ఇలాంటి ఒక పేరును కూడా తేవటానికి కూడా కారణం అంటే వెంకటరెడ్డి అన్నట్టు కూడా తెలుస్తోంది. సో గనుల శాఖ అధికారి వెంకటరెడ్డి తన స్వార్థం కోసం ఇదంతా చేసుకున్నారు అన్నట్లు కూడా మీడియాలో కూడా ఇప్పుడున్న దాంట్లో కూడా పూర్తిగా ప్రచురాలు ఇస్తూనే ఉన్నారు. అదేవిధంగా వార్తాపత్రికలు కూడా వీటిని ప్రచురిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఎక్కువగా జగన్ గద్దె దింపడానికి ఇది ఒక ముఖ్య కారణంగా చెప్పవచ్చు. సో అయితే అంటే సాధారణంగా ఏంటంటే సర్వే డిపార్ట్మెంట్ ఉండేది, గనుల శాఖ డిపార్ట్మెంట్ ఉంది. సో సర్వే డిపార్ట్మెంట్ ఏంటంటే ఏ చేయాలన్నా కానీ అదే చేసుకుంటుంది. బట్ ఇక్కడ సర్వే డిపార్ట్మెంట్ రాళ్ళు ఆడకుండానే గనుల శాఖ నుంచి ఆ రాళ్ళు ఇక్కడ పంపించేసి ఆ తర్వాత ఇప్పుడు ఎగ్జాంపుల్ 500 కోట్లు 1000 కోట్లు అంటే 10% అంటే దాదాపు 100 కోట్లు వస్తాయి. సో అదేవిధంగా ఈ యొక్క 100 కోట్లు మరి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినా ఇవ్వకపోయినా, లేదంటే ఇక్కడ శాఖలో మిగిలిన అధికారులు వీళ్ళు వీళ్ళు పంచుకున్నా, ఇలాంటి అన్నింటిలో ఆలోచనతో కూడా కొంత అది తప్పుపడిందని కూడా చెప్పవచ్చు. ఆ తర్వాత ఇక ముఖ్యంగా అంటే అక్కడ అడగకపోయినా కానీ వాళ్ళకి ఇవ్వటం అనేది ఏ విధంగా ఉండేది కూడా ఇప్పుడు లేవనెత్తిన ప్రశ్నగా మారింది గవర్నమెంట్ మారిన తర్వాత. నెక్స్ట్ వచ్చేసరికి తర్వాత సర్వే బుక్కుల్లో ఇట్లన్నింటిలో కూడా మనందరూ కూడా తెలుసు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఇక్కడ మీకు చూపిస్తున్నట్టుగా వైఎస్ఆర్ శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష పథకం, వైఎస్ఆర్ భూ హక్కు పథకం అనేది కూడా దీని మీద ఏర్పాటు చేసి అంటే వాళ్ళ యొక్క ఆస్తి మీద వాళ్ళకున్న హక్కు మీద జగనన్న ఫోటో వేయించారు. దీని మీద పూర్తిగా రాద్ధాంతం జరిగింది. దాదాపు టిడ్కో ఇళ్ళ మీద కూడా దాదాపు కూడా ఇదే ఇచ్చారు. అందరికి కూడా ఫస్ట్ పట్టాలు, రెండో పట్టాలు రెండు ఇచ్చేసారు. ఫస్ట్ పట్టాలు ఇచ్చారు, రెండో పట్టాలు కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వలేదు. సో అంటే చంద్రబాబు నాయుడు హయాంలో ఎప్పుడైతే అపార్ట్మెంట్ ఫ్లాట్లు ఇచ్చారో వాటి మీద కూడా ఈ యొక్క ఫోటోలు అయితే జగన్మోహన్ రెడ్డి ఫోటోలు అయితే పెట్టడానికి గల కారణం కూడా ఈ యొక్క వెంకటరెడ్డి అన్నట్లు తెలుస్తా ఉంది. సో అంటే పూర్తిగా జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు పొందడానికి ఇలాంటి వ్యక్తులు ప్రయత్నిస్తున్నారంటూ కూడా వార్తలు వస్తున్నాయి. చూద్దాం మరి దీని మీద సర్వే చేయాలి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కూడా విశ్లేషణ చేసుకుంటే మంచిది అన్నట్టు కూడా భావిస్తున్నారు. అంటే ఎవరో పట్టా మీద ఒక సీఎం 5 సంవత్సరాలు పరిపాలించిన సీఎం ఒక ఫోటో ఏంటి, శాశ్వతంగా ఉండే వాళ్ళ ఫోటో ఉన్నా బాగుండేది కదా, లేదంటే ఆ దేశం కోసం ఇలాంటి వాళ్ళ ఫోటోలు ఉన్నా పోయేది కదా. కానీ ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఆ చంద్రబాబు ఇంకెవరిదన్నా కానీ ఎవరిదైనా కానీ 5 సంవత్సరాలు ఉన్న ముఖ్యమంత్రి నెక్స్ట్ గవర్నమెంట్ మారుతుంది కదా, వీళ్ళదే ఎందుకు ఫోటోలు పెట్టారంటూ కూడా ప్రజలు చర్చించుకున్నారు ఆ టైంలో. సో దాన్ని అస్త్రంగా మార్చుకొని కూటమి అధికారులు, కూటమి ఉన్న ఇప్పుడున్న నేతలందరూ కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీ ఇల్లు మీ సొంతం కాదు, మీ ఇల్లు పూర్తిగా అది జగన్మోహన్ రెడ్డి గెలిస్తే అది పూర్తిగా వెళ్ళిపోతుంది, ఆ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆల్రెడీ కూడా గవర్నమెంట్ ఆస్తులన్నీ కూడా తనఖా పెట్టారు, ఇప్పుడు కూడా ఇవన్నీ కూడా పోతాయి, మీరు కానీ ఓటేస్తే ఇదంతా పోతుంది, ఆల్రెడీ కూడా మీ పట్టాల మీద ఆయన ఫోటోలు ఉంటాయి అంటూ యాగిరి చేశారు. ఇదంతా కూడా చూసుకున్నట్లయితే వైసీపీకి మైనస్గానే మారింది. ఈ వెంకటరెడ్డి ఈ యొక్క ఆలోచన ఇచ్చినట్లు కూడా అనుకుంటారు. దాదాపు ఆ వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా నిజమేనేమో, బహుశా జగన్మోహన్ రెడ్డి భూ సంరక్షణ పథకము, భూ సంరక్ష జగనన్న సురక్ష పథకం కింద దీన్నంతా కూడా తెప్పించాడేమో, జగనన్న అమలు చేశాడేమో అని అనుకున్నారు. సో తర్వాత చూస్తే ఇది వెంకటరెడ్డి ప్లాన్ అని తెలిసింది. ఎక్కడ ఎలాగైతే గనుల శాఖలో ఇలాంటి విధ్వంసాలు జరిగాయో దీంట్లో కూడా జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడానికి కూడా ఇది ఒక ప్లాన్ అంటూ కూడా అంటే ఈ కూటమి నేతలు మాట్లాడుకున్నారు. ఇప్పుడిప్పుడు ఇవన్నీ కూడా తవ్వకాలు బయటపడుతున్నాయి. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని మోసపోయారా, ఇలాంటి వాటిని కూడా ఆచితూచి అడిగేసినట్లయితే బాగుండేది. శాశ్వతంగా ఉండే వాటికి అంటే ఎవరో దాని మీద శాశ్వతంగా ఉండే వాటికి మన ఫోటోలు ఎందుకు, మన బొమ్మలు ఎందుకు, మన అధికారాలు ఎందుకు అన్నట్లు కూడా ఆలోచించినట్టయితే బాగుండేది. అంటే 5 సంవత్సరాలకి పరిమితమైన ఆ రేషన్ కార్డులు కానీ ఇలాంటివి ఓకే, బట్ మిగిలిన అన్నిట్లు కూడా ఆ పేర్లు మార్చడం అనేది, ఫోటోలు మార్చడం అనేది, అదేవిధంగా ఈ రకమైన వాటి మీద ఫోటోలు మార్పు అనేది కూడా ఇలాంటి చేయకుండా ఉన్నట్లయితే బాగుండేది అని ప్రజలు మాట్లాడుకుంటున్నారు. సో చూద్దాం, ఇక ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి వీటిలన్నింటి మీద కూడా విశ్లేషణ చేసుకొని నిజ నిజార్థాలు తేల్చి ఇప్పటికైనా ప్రజలకు ముందుకెళ్లాలని ప్రజలు భావిస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి PrajaChaithanyam.